ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎంకు గుండెపోటు, పరిస్థితి విషమం, ఉద్రిక్తం, అల్లకల్లోలంలో రాష్ట్రం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రతి ఒక్క సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై ఒకటి కరోనా తర్వాత, కరోనా వ్యాధి భారతదేశమంతా వ్యాపించిన తర్వాత భారతదేశంలో గుండెపోటుతో మరణించే వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతూనే ఉంది. ప్రపంచ సంస్థలు ఇచ్చిన రిపోర్ట్స్ ప్రకారం కరోనా తర్వాత గుండెపై భారం ఎక్కువ మోతాదులలో పడుతుందని, తద్వారా వయసుతో సంబంధం లేకుండా చిన్న పెద్ద ప్రతి ఒక్కరికి గుండెపోటు వచ్చే అవకాశాలున్నట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడు మరొక ఘటన భారతదేశాన్ని కలిచివేసింది. కేరళ మాజీ సీఎంకు గుండెపోటు రావడమైతే జరిగింది. సిపిఎం సీనియర్ నేత, కేరళ మాజీ సీఎం విఎస్ అచ్యుతా అచ్యుతానందన్ ఒక వంద ఒక సంవత్సరాలు కలవు గుండెపోటుతో ఆసుపత్రిలో చేరారు. ప్రస్తుతం చికిత్స కొనసాగుతుందని, ఆరోగ్యం నిలకడగా ఉందని ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. రెండు వేల పంతొమ్మిదిలో తొలిసారిగా గుండెపోటుకు గురైన ఆయన ఆరోగ్యం క్రమంగా క్షీణించింది. వృద్ధాప్య సమస్యలతోనూ ఇబ్బంది పడుతున్నారు. రెండు వేల ఆరు నుంచి పదకొండు వరకు కేరళ సీఎంగా పనిచేశారు. మలంపూజ నుంచి రెండు వేల ఒకటి, రెండు వేల ఆరు, రెండు వేల పదకొండు, రెండు వేల పదహారు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. మరి ఇతను గుండెపోటుతో ఆసుపత్రిలో చేరడం పట్ల కేరళ రాష్ట్రం మొత్తం ప్రముఖులందరూ కూడా అతని ఆరోగ్యానికి ఏం కావద్దని ప్రార్థనలు చేయడం జరుగుతుంది. కేరళ రాష్ట్రం మొత్తం అతని అభిమానులు అతని ఆరోగ్యం కుదుటపడాలని పూజలు పురస్కారాలు కూడా చేస్తున్నారు. తద్వారా కేరళ రాష్ట్రం మొత్తం అల్లకల్లోలంగా మారిందని చెప్పుకోవచ్చు. అతనికి ఎలాంటి ఆపద రాకుండా ఆసుపత్రి నుంచి బయటికి రావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు.